హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చామ్ ప్రేమ్ ఇద్దరూ కూడా మహల్ లోపలికి వెళ్తారు. అక్కడ ఉపేంద్ర చీకట్లో మందు తాగుతూ ఉంటాడు. అప్పుడు మెట్లు దిగి వస్తున్న ప్రేమ్ చామ్ మెల్లగా చప్పుడు చేయకుండా ఉపేంద్ర కంటపడకుండా వెళ్తూ ఉంటారు. బాబు మెల్లగా రండి, సౌండ్ చేయొద్దు అని ప్రేమ్ చామ్కి, చామ్కేమో ప్రేమ్ ఇద్దరు చెప్పుకుంటూ ఉపేంద్ర వెనక వైపు నుంచే వెళ్తూ ఉంటారు. ఉపేంద్ర ఫుల్లుగా ఆల్కహాల్ తాగుతూ ఉండటంతో వీళ్ళని గమనించుకోకుండా అలా మందు కొడుతూ కూర్చొని ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒక గదిలోకి వెళ్తారు. చామ్ అక్కడ ఎవరో ఉన్నట్లున్నారు అని ప్రేమ్ చెప్పటంతో అవును బాబు వెళ్ళి చూద్దాం పదా అని ప్రేమ్ చామ్ ఇద్దరూ కూడా అక్కడికి వస్తారు. అక్కడ పనిచేస్తున్న ఒక అతను ఒక పనావిన్ని గొలుసులు వేసి మరీ ఉపేంద్ర బంధించేసి ఉంటాడు. పిన్ని బాబాయ్ మీరేంటి ఇక్కడ అని చామంతి వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది. మమ్మల్ని వాడేనమ్మా బంధించాడు. అమ్మ చామంతి నీకోసం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నామో తెలుసా, ఇప్పుడు వచ్చావా తల్లి అని ఆవిడ చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. పిన్ని అసలు ఎవరు పిన్ని మిమ్మల్ని ఇలా బంధించేసింది అని చామ్ ప్రశ్నిస్తూ ఉండటంతో అమ్మ రాజాగారిని రాణిగారిని చంపేసింది వాడేనమ్మా, వాడే, మమ్మల్ని బంధించింది కూడా వాడేనమ్మా, వాడేనని అతను చెప్తూ ఉంటాడు. వాడంటే ఎవరు బాబాయ్ అని చామంతి అడుగుతూ ఉండటంతో ఇంకెవరు ఆ ఉపేంద్రగాడు రాజాగారిని రాణిగారిని చంపటమే కాకుండా ఇదిగో మమ్మల్ని ఇలా బంధించాడు అని అతను ఆవిడ ఇద్దరు చెప్తూ ఉంటారు. దాంతో ప్రేమ్ చామ్ ఇద్దరు కూడా చాలా షాకింగ్గా వింటూ వాళ్ళని విడిపించటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే ఉపేంద్ర వస్తున్న సౌండ్ అవటంతో అయ్యో వస్తున్నాడు, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మరి ఉపేంద్రని కొట్టి మరీ వీళ్ళని విడిపించుకు వెళ్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.